మెదక్ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ది బాటలో నడిపించేందుకు తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తానని రాష్ట్రంలోని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దానని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు అన్నారు నిజాంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన ఇరవై రెండు మంది లబ్దిదారులకు షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ చేతుల మీదకి అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మహిళా సోదరి మనులకు ఇరవై రెండు లక్షల రూపాయల కళ్యాణ ముబారక్ చెక్కులను అందించామన్నారు భవిష్యత్తులో రానున్న రోజుల్లో మెదక్ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి బాటలో నడిపిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్ డిప్యూటీ తహసీల్దార్ శ్రీ ఎంపీడీఓ రాజరెడ్డి మండల పార్టీ అధ్యక్షులు వెల్దుర్తి వెంకటేష్ గౌడ్ పంజాబ్ మహేందర్ పట్టణ అధ్యక్షుడు కుమ్మట బాబు మధుసూదన్ రెడ్డి నాగరాజు గురుగుల శ్రీనివాస్ సుధాకర్ బన్నీ గౌడ్ లక్ష్మణ్ గౌడ్ అందేస్వామి సుధాకర్ సామల మహేష్ వినోద్ కుమార్ వినోద్ నాయక్ భాస్కర్ గౌడ్ బొమ్మన శ్రీనివాస్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు కొండల్లో మరి కళ్యాణలక్ష్మి చెక్కుల ద్వారా ఇరవై రెండు లక్షల రూపాయలు మరి మా మహిళా సోదర అందరూ కూడా ఇయడం జరిగింది మరి ఇదే కాదు భవిష్యత్తులో నిజాంపేట్ మండలిని మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మరి ముందుంచే విధంగా పనిచేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ మరి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఇవాళ ఇక్కడి చేసిన స్థానిక అధికారులకు నా ముందు ఉన్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున ఇంకొకసారి హృదయపూర్వంగా ధన్యవాదాలు థ్యాంక్ యూ